నిద్ర లేకుంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. నిద్రపోవడం ఎంత ముఖ్యమో పడుకునే తీరు కూడా అంతే ముఖ్యం. జ్యోతిష్య వాస్తుశాస్త్రం ప్రకారం నిద్రపోయే దిశ అత్యంత ప్రాధాన్యమైనది. వాస్తు ప్రకారం పడమర వైపు తలపెట్టి నిద్రపోవడం మంచిది. జ్యోతిష్య శాస్త్రంలో తూర్పుకు ఏ విధమైన ప్రాముఖ్యత ఉంటుందో పడమరకు కూడా అదే విధమైన ప్రాముఖ్యత ఉంటుంది. పడమర వైపుతో పాటు దక్షిణం వైపు కూడా తల ఉంచి పడుకోవచ్చు. ఈ దిశలో నిద్రపోవడం వలన శరీరాన్ని భూమి అయస్కాంతం క్షేత్రంలో సమలేఖనం చేస్తోంది. అయితే ఫలితంగా ప్రశాంతవంతమైన నిద్రతో పాటు శ్రేయస్సును, సంపదను కూడా ప్రోత్సహిస్తోంది. తూర్పు దిశగా తలను పెట్టి పడుకోవడం శుభప్రదం. ఈ దిశలో తలను పెట్టి పడుకోవడం వలన తాత్విక ఆలోచనలు, నమ్మకాలు, అభ్యాసాలు మెరుగుపడతాయని పండితులు చెప్తున్నారు. ఉత్తరం వైపు తలను పెట్టి పడుకోకూడదు. ఉత్తర దిశ మృత్యుదేవతతో సంబంధం ఉంటుంది. ఈ దిశలో నిద్రపోవడం వలన పీడకలలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయని పండితులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం పడక గది నైరుతి మూలలో ఉండాలి. ఈ మూలలో బరువైన వస్తువులను ఉంచాలి. మీరు పడుకునే మంచం దక్షిణం లేదా పడమర మూలకు ఉంచడం మంచిదని చెప్తున్నారు.